ఎస్ వాల్యూ టెస్ట్ ఎస్ వాల్యూ టెస్ట్ లు ఐదు రకాల టెస్ట్లు ఉంటాయి ఐదు రకాల టెస్ట్లు ఏంటంటే ఓవరాల్ క్వాలిటీ ఏముందనేది ఒక టెస్ట్ సోయాబీన్ సన్ఫ్లవర్ ఆలివ్ ఆయిల్ రేప్ సీడ్ ఆయిల్ లిన్ సీడ్ ఆయిల్ వీట్ ఆయిల్ మెయిజ్ ఆయిల్ కాటన్ సీడ్ ఆయిల్ ఫైల్ ఇవన్నీ కలిపి ఉంటే ఒక టెస్ట్ ఉంటుంది ఆ టెస్ట్ చేస్తే వచ్చే రిజల్ట్ ఒక రేంజ్ రేంజ్ ఉండాలి ఆ రేంజ్ లో ఉంటే అది కరెక్ట్ గా ఉన్నట్టు ఆ రేంజ్ బయట ఉంటే అది అడాల్టరేటెడ్ ఆ పర్టికులర్ అడల్టరేషన్ ఉన్నట్టు సో ఈ ఐదు టెస్టుల్లో టోటల్ ప్యూరిటీ టెస్ట్ అంటే మనం తీసుకున్న శాంపుల్ ఏ విధంగా ఉంది ఓవరాల్ గా మిల్క్ ఫ్యాటా కాదా ఇది అనేది చెప్తుంది మిల్క్ ఫ్యాటా కాదా అని చూస్తే అది ఓవరాల్ గా నైన్టీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ నుంచి హండ్రెడ్ అండ్ ఫోర్ పాయింట్ త్రీ టూ మధ్యలో ఉండాలి చేస్తే ఇది చాలా అబ్నార్మల్ గా ఉంది అంటే ఇట్ ఇస్ హైలీ అడల్ట్ రేట్ చూడటానికి అది గీ కాదు అన్ని రకాల పదార్థాలు కలిపి ఒక పదార్థాన్ని తయారు చేసి ఏవో కొన్ని టెస్టులు పాస్ అవుతాయి కానీ డీప్ గా అనాలిసిస్ చేస్తే ఈ టెస్ట్లు చేస్తే దాంట్లో మాత్రమే బయటపడతాయి అవి ట్వంటీ పాయింట్ త్రీ టూ విచ్ అబ్నామీలో

తొంభై ఎనిమిది పైన ఉండాలి ఇది ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒకటి ఎయిటీ సెవెన్ పాయింట్ సిక్స్ వన్ వచ్చింది ఎస్ వాల్యూ దట్ మీన్స్ దిస్ ఈస్ అడల్టరేటెడ్ విత్ సోయాబీన్ సన్ఫ్లవర్ ఆలివ్ రేప్ సీడ్ ఆల్ దీస్ థింగ్స్ మీకు ఇందాక ముందే చెప్పాను ఆ రిపోర్ట్ తర్వాత లార్డ్ లార్డ్ అంటే బిగ్ కింద ఉండే అది లార్డ్ అనేది వాల్యూ ఆ టెస్ట్ చేస్తే హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ వచ్చింది ఉండాల్సింది ఎంతంటే హండ్రెడ్ అండ్ టూ కి కింద ఉండాలి బిలో హండ్రెడ్ అండ్ టూ బట్ ఇట్ ఈస్ అబౌవ్ హండ్రెడ్ అండ్ టూ విచ్ మీన్స్ దేటెడ్ విత్ లార్డ్ ఆల్సో నెక్స్ట్ ఇస్ పామ్ ఆయిల్ అండ్ బీఫ్ టాలో ఉంటే నైన్టీ ఫైవ్ తర్వాత కోకోనట్ అండ్ పామ్ కర్నల్ ఫ్యాట్ ఉంటే దాని వాల్యూ హండ్రెడ్ కి కింద ఉండాలి బట్ ఈ వాల్యూ హండ్రెడ్ అండ్ సిక్స్ ఓవరాల్ గా ట్వంటీ ఉండడం అనేది చాలా లో అండ్ ఈచ్ వాల్యూ చాలా తక్కువ ఉండడం బియాండ్ రేంజ్ ఉండడం అనేది ఒక కంటామినేషన్ కాదు అన్ని రకాల పదార్థాలు ఆనిమల్ యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్ తో అర్థమవుతుంది తర్వాత ఇది ఒక రిపోర్ట్ కాదు నాలుగు రిపోర్ట్ లో కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఫీ వచ్చాయి ఆల్ ద రిపోర్ట్స్ గివ్ సిమిలర్ రిజల్ట్స్ ఆల్ ది ఫోర్ శాంపుల్స్